హలో అండి అందరికీ. ఈరోజు వాకింగు మేము వెళ్ళడం జరిగిందండి. కొద్దిగా లేట్ అయ్యింది, ఒక పది నిమిషాలు లేట్ అయ్యింది. నిన్న ముందుగా వెళ్ళాము, ఇవాళ పది నిమిషాలు లేట్ అయ్యింది. చక్కగా పోయినసారి వెళ్ళడం కానీ ఈసారి చాలా బాగా నచ్చింది. చక్కగా పిల్లలకి హాలిడేస్ కాబట్టి పిల్లలకి అన్ని రకాలుగా మాస్టర్ గారు ఉన్నారు, అన్ని రకాల ఎక్సర్సైజ్లు అన్నీ చేపిస్తున్నారు. నన్ను చూసి నవ్వుతున్నారు, నవ్వుతారేమో మీరు, నాకే నవ్వు వస్తుంది. స్పీడ్గా పెట్టాను కదా, నా వీడియోలు చూసి నాకే నవ్వు వస్తుంది. ఇవన్నీ మనం అన్ని ఎక్సర్సైజ్లు చక్కగా ఇలా చేసుకోవచ్చు, చక్కగా డబ్బులు ఖర్చు లేకుండా ఫ్రీగా ఇలా చేసుకోవచ్చు. బాగా పెట్టారండి పార్కులో, మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మల్లుడు వచ్చాడు, మల్లుడు నేను చూసారా. వీటి పేర్లు కూడా నాకు అసలు ఒక్క వీటిలో ఒక్క పేరు కూడా నాకు తెలీదు. పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారు కదా, ఒకటే తెలుసు ఉయ్యాల అని చెప్పేసి. వీటి పేర్లు మాకు అసలు అయితే ఏమీ తెలీదు. ఈ రోజుకి ఇంతేనండి, బాయ్.